యాభై పంజాబులు యాభై రూపాయల కరకిలా, యాభై రూపాయల కరకిలా, అక్కువ సక్కువ రావాలమ్మా రావాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana Harvester Vlogs. So last video చూసినారు కదా, ఇక అది ఆడికి ఎండ్ చేసినా మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నా. సో ఇప్పుడైతే టైం వాళ్ళు చెప్పిన టైం అయితే మనకైతే అయిందనమాట. ఒకసారి అయితే కలిసేద్దాం సార్ వాళ్ళని అయితే, ఎందుకంటే అంటే ఇంకా వెహికల్స్ మార్నింగ్ వెహికల్స్ కంటే ఇంకా డబుల్ అయినాయి, చూస్తేనే అర్థమవుతుంది. చూద్దాం పంపిస్తారో పంపించారో. ఇది ఏంది ఈ టైం వరకు అయితే మేము అయితే మేము అక్కడ మేము వెళ్ళే లొకేషన్కి అయితే వెళ్ళే వెళ్తూ ఆడ కొంచెం బండి పక్క పెట్టి ప్రశాంతంగా వండుకుంటాం. ఏంది మాకు తిప్పలు ఘోరం, అసలు అనుకోలేదు, ఇక ఊహించలేదు. బండి మంచి మంచి ఇంట్రెస్ట్ అన్నమాట. ఇక మంచి ఇంట్రెస్ట్ మీద కొడతా అంటే వచ్చి పక్క పెట్టమన్నారు, పక్క పెట్టమన్నారు ఉత్తానే ఇట్లా కావచ్చు. ఇక అంటే ఎలక్షన్ టైం కదా, ఏమన్నా వెహికల్స్ ఇట్లా వాళ్ళ పార్టీకి సంబంధించిన వెహికల్స్కి ఇట్లా పోతానే కావచ్చు, వన్ అవర్ పక్క పెడతారు కావచ్చు అని నేను అనుకున్నా. కొన్ని పొద్దున పది తొమ్మిది గంటలకు ఆగిన బండ్లు ఇప్పటికి ఏడు ఏడున్నర అవుతుంది. వాళ్ళు ఏడు అని ఏడు ఏడున్నర అవుతుంది, అసలు ఇంకా పంపించలేదు. సరే ఇట్లా మేము చాలా దూరం పోవాలని అంటే సాయంత్రం దాకా ఏడు గంటల దాకా ఎటు పోవాలని అనుకుని ఇక్కడ పక్కన బీచ్, అంటే మేము దగ్గర ఉన్నాం కదా ఒంగోలు, అదే బీచ్ పక్క పొంటే ఉన్నాం కదా. సో బండ్లు అయితే తిప్పుకొని అయితే బీచ్కి పోయినాం, వచ్చినాం, అంతా అయిపోయింది. లాస్ట్ వీడియో చూసినారు కదా. సో ఇక ఒకసారి అయితే సార్ వాళ్ళు అయితే కలిసేద్దాం. ఇప్పుడే పడుకొని లేచిన, అప్పుడు వండుకున్నాం. ఆ వీడియో ఆడికి ఏం చేసినాం, మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తున్నా. ఓకే, సో కలుద్దాం ఇక.
తెలంగాణ బస్సు అంటే ఇట్లా ఉంటుంది, మామూలు ఉండదు. అరే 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 అరే
సీసీ కెమెరా కూడా ఉన్నది మా దానికి.
అవును,
తెలంగాణ బస్ అంటే గట్ల మామూలు ఉండదు.
అవ్వా మొత్తం స్లీపర్.
మన చుట్టాలు మామ.
పాపం ఇవ్వరు రకనే వేయరు నీ యావళ్ళు చల్లగుండా.
ఆగే జాओ ఆగే జాओ, ఆగో ఆగో.
వాళ్ళు కూలి పాపం పొద్దాక పని చేసుకున్న వాళ్ళు చేసుకున్న వాళ్ళు. అదే కారు మనది కాదే.
వాళ్ళ సీట్లు మంచిగా ఉన్నాయి. మన సీట్లు
బాగా చూడు, అది ఏడ కట్ అవుతుంది. అవ్వ.
పట్టుకొని కట్టబట్టుకున్నావా?
మార్నింగ్ సెవెన్కి అయితే బండ్లు ఆపితే మళ్ళీ నైట్ అయితే పంపిస్తున్నారు. ఇదైతే ఘోరం అయితే. సో ఇప్పుడైతే ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి అయితే మెల్లమెల్లగానైతే మూవ్ అవుతున్నాయి. ఎందుకంటే అన్నీ ఒకటేసారి స్టాప్ అయ్యి మళ్ళీ మూవ్ అయ్యే వరకు టైం పడుతుంది అన్నమాట. ఈ హైవే పొంటి కూడా ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ మాత్రం ఖచ్చితంగా అయితే ట్రాఫిక్ అయితే జామ్ అవుతుంది. బండ్లు అయితే స్లోగా మూవ్ అవుతాయి. ఎందుకంటే బండ్లు అన్నీ కొన్ని వందల బండ్లు ఒకటేసారి ఆపి మూవ్ అయితే ఎట్లుంటుంది. సో అట్లా సేమ్ అట్లాంటి ప్రాబ్లం ఇక ఫేస్ చేయాల్సి వస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి సిచ్యువేషన్లు మనం ఫేస్ చేసినాం కాబట్టి మనకు అర్థమవుతుంది అన్నమాట. ఇప్పుడే చూస్తున్నారు కదా, మేము ఆల్రెడీ ఒక కిలోమీటర్ కిలోమీటర్ దగ్గర నుంచి అయితే వస్తున్నాం. ఇప్పటికి కూడా మనం అయితే బయటికి వెళ్ళలేదు.
మనమైతే ఇక్కడనైతే అద్దంకి పిడుగురాళ్ళ పోయే రూట్లో అయితే ఇక్కడ దగ్గరలో ఉన్నాం అన్నమాట. సో ఇటు సైడ్ మనం ఉన్న సైడ్ నుంచి మొత్తం రోడ్ మొత్తం బ్లాక్ చేసారు. సో ఇటు విజయవాడ రూట్ అక్కడ నుంచి వచ్చిన వెహికల్స్ ఆపే వరకు ఇవి అవి ఒకటేసారి మూవ్ చేసే వరకు వెహికల్స్ మొత్తం రోడ్డు మీద మొత్తం ట్రాఫిక్ జామ్ అయిందన్నమాట. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళినాక లెఫ్ట్ తీసుకుంటే మనం హైదరాబాద్ రూట్ కాబట్టి వెహికల్స్ కొన్ని హైదరాబాద్ పోయేటివి ఉన్నాయి, కొన్ని విజయవాడ వెళ్ళేరు అట్నుండి కొన్ని వస్తాను, ఇట్నుండి వెహికల్స్ మొత్తం ఒకటే కాడికి మొత్తం బ్రేక్ అయ్యే వరకు ఇక ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిందనమాట. అసలే national highway national highway block చేసిరంటే అర్థం చేసుకోరు ఎన్ని వెహికల్స్ ఆగాలి, అంత ఘోరంగా అయిందనమాట. ఇప్పుడు మనం అయితే ఇళ్ళకి ఎట్లా బయటపడతామో ఏమో. పొద్దుటి సంది అసలు ఇక ఇంత కూడా ఓపిక లేకుండా అయితే ఓపిక కూడా లేదన్నమాట. ఎందుకంటే ఎండల చెట్లు లేవు, ఏం లేవు, ఆ ఫుడ్ కూడా లేదన్నమాట. చక్కగా చిన్న బైక్ తీసుకొని లోపలికి పోదామన్నా కూడా పోనీయలే అన్నమాట. కరోనా టైంలో అయితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసినాం అన్నమాట మేము కూడా సేమ్. ఎందుకంటే కరోనా టైంలో బండ్లు మొత్తం ఒకటేసారి ఆపి మనం అయితే మళ్ళీ మూవ్ చేసే వరకు ఇట్లనే సేమ్.
ఆగరా, పర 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 అని ఇప్పుడే ఇప్పుడే ఉందా?
సో ఇంకొంచెం ముందుకు వచ్చుతోనే ఇక బండ్లు మొత్తం ఇక స్ట్రక్ అయిపోయినాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఎర్ర బండి ఎక్కిన, ఎందుకంటే బండి ఆగిందని ఇట్లా ఖాళీగా మాట్లాడదామని మా ఈ బండి కాడికి వచ్చుతోనే ఇక బండ్లు మూవ్ అవుతాంటే మళ్ళీ అక్కడికి ఏ మనం మన బండి కాడికి పోయి మూవ్ అయ్యేంతలా మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయితే మనతోని తలకాయ నొప్పి, ఎందుకని మా వాడిని పట్టుకుంటారా అని చెప్పిన మెల్లమెల్లగా. సో ఇక మన బండి అయితే వెనకొస్తుంది, నేనైతే ఎర్ర బండి ఎక్కిన. ఇదే ఇప్పటికైతే మనం అక్కడ నైన్కి బయలుదేరితే ఇప్పుడు త్రీ అయి త్రీ అవుతుంది, మార్నింగ్ త్రీ అవుతుంది అన్నమాట. సో మనం అంతా ఆల్మో అంతా కొడితే ఒక ఫిఫ్టీ ఫార్టీ కిలోమీటర్స్ కూడా రాలేదు, ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఏమో రావచ్చు అంతే. ఎంత ఘోరం మొత్తం అసలు ఇట్లా మన ఇది తాబేలు వినట్టే పోతుంది అంతే. ఇక గట్టిగా కొడితే మనం అక్కడ ఉండే లెక్క ఇక అట్లున్నది. ఏం చేద్దాం పరిస్థితి. కొంచెం అయితే ముందు నడుచుకుంటూ వచ్చి ఇక్కడ టీ కొట్టు ఉంటే టీ తాగిన బండ్లు అయితే మూవ్ అవుతాయి. ఇక్కడనైతే చాలా టైం పట్టిందన్నమాట. మొత్తం ఇక్కడనే తెల్లారినట్టే ఉన్నది. ఎందుకంటే ఎంత నైన్కి బయలుదేరితే ఈ టైం వరకు కూడా మనం ఒక ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ అంటే మరీ ఘోరం అన్నమాట. సో బండ్లు అయితే వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడే ఇక మళ్ళీ కదులుతున్నాయి. ఒక పది కిలోమీటర్లు కూడా ఐదు కిలోమీటర్లు అన్న కూడా మళ్ళీ గంట రెండు గంటలు ఆవుడు, ఇదే పని ఉన్నదన్నమాట. ట్రాఫిక్లకి ఎల్లుడితోనే మనం అయితే ఏడ పని ఉండదు వీళ్ళకైతే. ఇక పైసలు ఇక పైసలు పైసలు అని అంత తలకాయ తింటారు. సార్ ఇట్లా ఇట్లా చాలా దూరం నుంచి వస్తాను, మాకు ఖర్చు ఎక్కువైందని కూడా అసలు ఇట్లా పని చేసుకునేటోళ్ళ కాడ ఎట్లా తీసుకోబోతుందో నాకు అర్థం కాదు. ఇప్పుడు మన డే మొత్తం కూలి పనికి పోయి చేతులకు పైసలు వచ్చినాక తీసుకుంటారు అన్నమాట. వీళ్ళు అసొంటోళ్ళే, వీళ్ళకి ఏడ పని ఉండదు. అయితే అసలు న్యాయంగానే కాదు. ఎందుకంటే మనం ఒక కూలి పోయినాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కూలి పోయిన కాడ నుంచి పైసలు కూలి పైసలు ఎట్లా తీసుకోబోద్ది అవుతుందో వీళ్ళకి అర్థం కాదు. వీళ్ళకి జీతాలు ఇస్తలేరో ఏమో. మా అన్నీ ఉన్నాయి సార్ మా కాడ, మీకు ఏది కావాలన్నా బండి కాగితాలు తేపో, ఇది తేపో, అది తేపో, ఇది తేపో, అది తేపో అంటారు. ఇక బండికి వంద రెండు వందలు తీసుకుంటారు. ఇదే ఇదే పని వాళ్ళకి, ఏడ పని ఉండదు. ట్రాఫిక్లోకి వెళ్ళుడుతోనే ఇక మనకైతే పెద్ద పీడ వదిలినట్టు అయింది. ఎందుకంటే మనం ఎట్లుంటుందంటే మనం ఒక టైంకి రీచ్ కాకపోతే అక్కడ ఏజెంట్తోని ప్రాబ్లం వస్తుంది. అంటే ఏజెంట్ ఏమన్నా అనుకుంటాడు కావచ్చు అని మనం అయితే ఇక అదే టెన్షన్తోనైతే ఉన్నాం. ఎందుకంటే ఈ బండి ఇప్పుడు ఎట్లున్నదంటే కాంపిటీషన్ ఉంటుంది, నీ బండి కాకపోతే ఇంకో బండి పెట్టుకున్నాం అన్నట్టు ఉంటుంది. సో అట్లా ఆ విధంగానైతే ఆలోచించినాం. ఏం కాదు, మనం అయితే టైంకి ఈ టైం ఇప్పుడు ఇప్పుడే తెల్లారుతుంది. సో మేమైతే టెన్ వరకు అయితే వెళ్ళాలి, మనం అనుకున్న రీచ్కి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడే తెల్లారుతుంది, చూడండి ఎంత మంచిగా ఉన్నదో. ఇక్కడ పిడుగురాళ్ళ టోల్ గేట్ కాడికి అయితే వచ్చేసినాం మనం అయితే. కొన్ని కొన్ని టోల్ గేట్లలో ఏమవుతుందంటే డబ్బులైనా కట్టమంటారు, ఫాస్ట్ కార్డు మనకు ఫాస్ట్ కార్డు ఉన్నది, ఫాస్ట్ కార్డు ఉన్న ఇది ఇలా సేమ్ బ్యాలెన్స్ అలా సేమ్ కట్ అవుతుంది అని అంటారు. వీళ్ళకి ఏందో అర్థం కాదు. అట్లాంటప్పుడు టో కార్డు ఎందుకు తీసుకోమంటారు, ఎందుకు బ్యాలెన్స్ వేసుకోమంటారు, ఏది ఏం అర్థం కాదు. వీళ్ళతో తలకాయ నొప్పి అవుతుంది. అసలు హార్వెస్టర్ అగ్రికల్చర్ వెహికల్కి టోల్ గేట్ తీసుకుని తీసుకోవద్దు, అంటే మనీ తీసుకోవద్దు. ఏదో వాళ్ళు ఇక డిమాండ్ చేసుకుంటే ఏదో చేస్తారు, కానీ రూల్ ప్రకారం అయితే ఆ అగ్రికల్చర్ వెహికల్స్కి అయితే ఉండదన్నమాట.
ఈ టోల్ గేట్ కాంచి కొంచెం ముందుగా చూడతోనే ఇక్కడనైతే మనం అయితే డీజిల్ అయితే కొట్టిద్దామని అయితే డీజిల్ డీజిల్కి అయితే పోతున్నాం. మనకైతే అక్కడ హాఫ్ ట్యాంక్ అయితే మనం అయితే హాఫ్ ట్యాంక్తోని నెల్లూరు దాకా వచ్చిన. సో మళ్ళీ మధ్యలో ఫుల్ ట్యాంక్ చేయించిన నెల్లూరులో. సో ఇక్కడనైతే మళ్ళీ ఆల్మోస్ట్ మనం దగ్గరికి వచ్చేసినాం అన్నమాట. ఇక్కడికి ఇక్కడ పిడుగురాళ్ళ దాటినాక ఇక మధ్యలో అన్నమాట దాచంపల్లి అని ఉంటుంది. దానికి మధ్యలో దాచంపల్లికి పిడుగురాళ్ళ మధ్యలో బంకులో ఆగినాం డీజిల్ కొట్టిద్దామని. ఇక ఒక మూడు వేలు కొట్టిస్తే మళ్ళీ అక్కడ దాకా పోతుంది మనం పోయే కాడికి. ఇక మనం అయితే డీజిల్ అయితే టూ వీలర్ ఉన్నప్పుడు అయితే మస్తు మైలేజ్ ఇచ్చేది. ఇప్పుడైతే కొంచెం తక్కువ ఇస్తుంది, ఎందుకంటే ఫోర్ వీల్ కదా. ఇక ఎక్కువ ఊరు అంటే ఎక్కువ ఉరుకుతలేదు, ఎక్కువ ఎక్కువ డీజిల్ తాగుతుంది. అది త ఎక్కువ ఉరికేది, తక్కువ డీజిల్ తాగేది, అంతే. ఇక ఎట్లుంటుంది, దేని దానికే ఉంటుంది అన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాక మనం అయితే రైట్ తీసుకోవాలి. స్ట్రైట్ పోతే మిర్యాలగూడ పోతుంది. ఇక్కడ నుంచి అయితే మనం అయితే హుజూర్నగర్కి వెళ్తాం అన్నమాట. హుజూర్నగర్, కోదాడ, మళ్ళీ సూర్యాపేటకి వెళ్తుంది. ఇక్కడ నుంచి ఇదే ముందు నుంచి అయితే మనం అయితే ఇళ్ళకి పోవాలి. ఇదే రూటు, స్ట్రైట్ ఒకటే రూట్ అన్నమాట. సో ఫైనల్గానైతే మనం అయితే తెలంగాణకైతే దగ్గరలో ఉన్నాం అన్నమాట, ఆంధ్ర బార్డర్ అన్నమాట. సో ఈ బార్డర్ దాటిన కృష్ణా నది దాటితే అదే అన్నమాట ఇక మన తెలంగాణ. ఇటు సైడ్ అయితే వచ్చేసి ఆంధ్ర అన్నమాట. సో మధ్యలోకి అయితే మనకు ఇదే కృష్ణానది, ఆంధ్రాకును తెలంగాణకు మధ్యలో బార్డర్ అంటే ఇదే అన్నమాట. సో మనం వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి, ఇప్పుడైతే చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట. చూస్తేనే అర్థమవుతుంది. ఒకప్పుడైతే ఈ బ్రిడ్జ్ లేకముందుకైతే పడవలతోనైతే దాటిచ్చారట మిషన్లు అయితే, మనకైతే తెలియదు. ఫైనల్గానైతే మనం అయితే ఆంధ్ర నుంచి అయితే తెలంగాణ బార్డర్ తెలంగాణకైతే ఎంటర్ అవుతున్నాం అనమాట ఇప్పుడే. సో బండికి అయితే వెయ్యి రూపాయలు అయితే అడిగిర్రు అనమాట. ఇక బండికి అయితే రిక్వెస్ట్ చేసి ఐదు వందలు అయితే ఇచ్చేసినాం. ఇట్లుంటుంది అనమాట. ఇక ఇటు నుండి వచ్చిన అటు నుండి వచ్చిన వాళ్ళు ఇటు ఆగబడతారు, ఆంధ్ర బండ్లను మనోళ్ళు ఆగబడతారు, తెలంగాణ బండ్లను ఆంధ్రలో ఆగబడతారు అనమాట. అంటే గట్టిగా వసూలు చేస్తారు పైసలు అంతే. ఇక పోగానే బండికి ఐదు వందలు ఇచ్చినాం. ఇప్పుడు ఇక అంతే ఇచ్చినాం సార్ అంటే ఇక సరే సరే అని ఏదో ఇక రిక్వెస్ట్ చేస్తే తీసుకున్నారు.
చేపలు చేపలు పునారు గారు, చేపలు పచ్చాపలు యాభై రూపాయల కరకిలా, యాభై రూపాయల కరకిలా, అక్కువ సక్కువ రావాలమ్మా రావాలి.
ఆగో నూకరా అటు దాటి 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 ఇన్ని ఆపు ఇన్ని ఆపు ఇన్ని ఆపు పట్టదని చెప్పాడా, తిరగది ట్రాఫిక్ కావాలి. దానికైతే మనం తెలంగాణకి వచ్చేసినాము.
సౌండ్.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక రోడ్ అవుపిస్తుంది, లెఫ్ట్ కొంచెం ముంగడ పోతే ఒక విలేజ్ ఉంటుంది అనమాట. ఇక్కడనే అనమాట మనం లాస్ట్ ఇయర్ ఆగింది. ఇక్కడ డీజిల్ కొట్టిద్దామని ఆగితే వాళ్ళు అయితే తీసుకో బండికి యాభై వేలు ఇస్తాం, అవసరం అయితే మొత్తం ఇంటికి పోయేటప్పుడు డబ్బులు మొత్తం ఇస్తాం అయితే డబ్బులు బండ్లను అయితే ఆపి నడిపించారు. మన బండి టూ వీలర్స్ అక్కడ నడవాలి కానీ ఫోర్ వీల్ బాగానే నడిచినాయి కానీ అంత డబ్బులు లాస్ట్ మూమెంట్లో కట్ చేసుకొని ఇచ్చారు అనమాట. సో అట్లా మనకు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా మనకైతే ఇట్లా డబ్బులు అయితే లాస్ట్ మూమెంట్లో తీసుకుంటారు. అంత సగం సగం ఇస్తారు, ఇప్పుడు కొడతా అప్పుడు కొడతా అంటారు. ఇట్లుంటుంది అన్నమాట. ఫస్ట్ తొందరపడి అయితే మనం అయితే డబ్బులు ఇస్తారని అయితే తీసుకోవద్దు.